మనలో దేవుడు ఆత్మ పనిచేస్తుంది. అదేం చేస్తున్నారంటే ఇది తప్పు అని చెప్తుంది. అందుకే ఒక మాట ఏంటంటే, క్రైస్తవుడిగానే పిలువబడ్డానికంటే దమ్ము కావాలంట. చెప్పండి, క్రైస్తవుడిగా చెప్పుకోవడానికి ఏం కావాలంట? దమ్ము ఉండాలి, ధైర్యం ఉండాలి దానికి. ఇది సిగ్గుపడాల్సిన పని కాదండి. నేను క్రైస్తవునని చెప్పుకోవడానికి దమ్ము ఉండాలి. ఎందుకంటే లోకంలో నన్ను అన్నింటినీ పక్కకు దోసేసి నిలబడటం అంటే మాటలు కాదండి. అలాంటి దాంట్లో దేవుడు మనల్ని నిలబెట్టాడు. అందుకే చూడండి, ప్రారంభంలోనే మన ప్రార్థనలకి వెంట వెంటనే జవాబులు వస్తాయి. తర్వాత నుంచి దేవుడు నిన్ను పరీక్షిస్తూ ఉంటాడు. తర్వాత నుంచి దేవుడు మనల్ని పరీక్షలో నడిపిస్తూ ఉంటాడు. నువ్వు ఒక బలమైన వ్యక్తిగా మారాలని, మన జీవితంలో ఒక ఉన్నతమైన స్థలాల్లో నిలబడాలని ఉద్దేశంతో ఆయన మన జీవితంలో ఒక మార్పులు తీసుకొస్తుంటాడండి. ఆయనే మార్పిస్తాడు. ఆయనే మీరు ఎంత ప్రార్థన చేసినా ఒక్కోసారి జవాబు ఇవ్వడం, ఎంత మొర్రపెట్టినా స్పందించడం. ప్రారంభంలో స్పందించిన దేవుడు ఇప్పుడు ఎందుకు స్పందించడానికి చాలామంది ఏమవుతున్నారంటే దేవుణ్ణి వదిలేసి వెళ్ళిపోతున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, ఇలాంటి సమయంలోనే నువ్వు నిలబడాలి. నువ్వు ప్రార్థన చేసే కొలది ఫరో కఠినమైపోతానే ఉంటాడు. మోషే వెళ్ళి అడిగే కొలది ఫరో ఏమయ్యేవాడట? కఠినమైపోయేవాడట. అయినా మోషే వదలలేదండి. హల్లెలూయా చెప్పండి. అయినా మోషే వదిలేడా? వదలకూడదు. మనం ప్రార్థన చేస్తున్నామా? నీకు ఇంకా బలహీనత పెరుగుతూ ఉండొచ్చు. నువ్వు ప్రార్థన చేసే కొలది నీ జీవితంలో శోధన అధికమవుతూ ఉండొచ్చు. నువ్వు ప్రార్థన చేసే కొలది, దేవుడికి దగ్గర అయ్యే కొలది నీ జీవితంలో పోరాటాలు అధికం అవుతూ ఉండొచ్చేమో. కానీ ప్రభు అంటున్నాడు, అన్ని పోరాటాలు ఎదురైనా నువ్వు ఆయన పాదాలు మాత్రం పట్టుకుని వదలకంటున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే అక్కడే నీకు విజయం దొరుకుతుంది. చాలామంది పోరాటాలు ఎదురవుతే ఈ దేవుడు సెట్ అవ్వలేదండి మనకే అంట. కానీ దేవుడు అంటున్నాడు, సెట్ అవుతుందా లేదా దేవుడే సెట్ చేస్తాడండి. నువ్వు అంత శోధనలో కూడా ఆయన పాదాలు పట్టుకుని నిలబడితే ఆయన సెలెక్ట్ చేసుకుంటాడట, నా బిడ్డ ఈ పరీక్షకు అర్హురాలు. హల్లెలూయా. నా బిడ్డ దీవెనకు అర్హుడు కాబట్టి నేను ఇచ్చేస్తానని. రెండో విషయం, వెంటనే మోషేను పంపించి ఫరోను దెబ్బలు కొట్టి బయటికి తీసుకొచ్చేలాడే దేవుడు అంటే తీసుకురాగలడు. మరి ఎందుకు తీసుకురాలేదండి అంటే, వాళ్ళకి విడుదలంటే ఏంటో చూపించాలంటే, దాని విలువ అర్థం అవ్వాలంటే ఏం చేయాలి? కొన్ని కొన్ని విషయాలు నేర్పించాలండి. అందుకే దేవుడు కూడా మనం ఏదైనా అడిగినా వెంటనే ఇచ్చాడు. వెంటనే ఇచ్చేస్తే దాని విలువ మనకు తెలియదు. విలువ తెలిసి దీనికోసం మనం ఎన్ని ఇబ్బందులు పడి పొందుకున్నామో తెలియచేయడానికి దేవుడు ఏం చేస్తాడంటే కొన్ని పాఠాలు అనేవి మన జీవితంలో అనుమతిస్తాడు. ఆ పాఠాలు ఉండాలి. అవి లేకపోకుండా మనం ఏది అడిగినా వెంటనే ఇచ్చేసాడు అనుకోండి, అడిగినవాడా ఏంటి మొక్కులు తీర్చేవాడా అని పాటలు పాడతాం మనము. అందుకే దేవుడు ఏం చేస్తాడంటే మొక్కులు ఎన్ని మొక్కుకున్నా ససేమేరా, ఆయన సమయం వచ్చేంత వరకు తీర్చడే. అవునండి, ఆయన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం మర్చిపోయినా దీవిస్తాడు. అది కాదు విషయం. ఆయన సమయం వచ్చేంత వరకు దేవుడు ఏం చేస్తాడంటే కొన్ని పరీక్షల గుండా నిన్ను ప్రయాణంలోకి నడిపించేస్తాడు. ఆ పరీక్షల్లో ప్రభు మనతో మాట్లాడ్డు, మనం ఎంత ప్రార్థన చేస్తున్నా జవాబు ఇవ్వడు, మనం ఎంత మొరపెట్టి ఉపవాసాలంటూ గోజాడిపోతున్నా అసలు మన పరిస్థితుల్లో కనీసం మార్పు కనపడదు. అలాంటి సమయంలోనే ఇంకా ధైర్యంగా ఉండాలి. హల్లెలూయా. ఇంకో మాట చెప్పాలంటే అలాంటి సమయమే దేవుడు నీకు కార్యం చేసే సమయం. హల్లెలూయా. అది గొప్ప సమయం అండి. అప్పుడు మనం అనిపిస్తుంది, నేను ఏదో తప్పు చేసి ఉంటాను, నేనేదో పాపం చేసి ఉంటాను, అందుకే ఇలా అయిపోతున్నాడేమో అనిపిస్తుంది. దేవుడు అంటున్నాడు, అదే కరెక్ట్ అయిన మార్గం. నువ్వు ప్రార్థన భక్తి చేసే కొలది జవాబు రావట్లేదంటే నువ్వు సరైన మార్గంలో వెళ్తున్నావు. హల్లెలూయా. నువ్వు సరైన మార్గంలో వెళ్తున్నావు. ఒక బలమైన సింహాసనాన్ని అధిరోహించడానికి దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు. మన జీవితంలో ఎప్పుడు ఇదే తెలుసుకోవాలండి. ఏంటా విషయం అంటే, దేవుడికి ఏ వ్యక్తి మీద అయితే ఉన్నతమైన ఉద్దేశాలు ఉంటాయో అక్కడ ఎక్కువ పరీక్షలు కూడా ఉంటాయి, అక్కడ ఎక్కువ పోరాటాలు కూడా ఉంటాయి. ఇంకా అర్థమయ్యేలా చెప్తాను, దేవుడు ఏ వ్యక్తిని ఎన్నుకుంటాడో సాతాను ఆ వ్యక్తి మీద గురి పెడతాడు. చెప్పండి, దేవుడు ఏ వ్యక్తిని ఎన్నుకుంటాడో సాతాను ఆ వ్యక్తి మీద గురి పెడతాడు.